అంత కోపం వద్దులే చెర్రీ. చెర్రీ ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా తల్లి, ఇట్రా బంగారు అమ్మురా అమ్మురా అమ్మ తల్లి. ఏంది ఎందుకు అరుస్తున్నావు? ఏం కోపం ఎందుకు వస్తుంది నీకు? ఏమైంది? బ్రౌనీ అరుస్తుందా బయట? బ్రౌనీ పిల్ల కావాలి కానీ బ్రౌనీ వద్దు నీకు కదా? సర్లే ఇటు ఇటు చూడు చర్మ, ఇట్రా ఇట్రా, గొడవ చేయబాకు ఇట్రా. తల్లిరమ్మ తల్లిరమ్మ, వద్దులేమ్మా, అంత కోపం తెచ్చుకోబాక, వద్దులేరా, కోపం వద్దులే వద్దులే, కోప్పడు బాకు. కూలవు కూలవు చర్మ చెరీ. సరేలేదా, ఇంగరా ఇంగరా పడుకుందురా. ఇంగరా, వద్దులే అమ్మా వద్దులే. ఇంకా బ్రౌనీ నేను అరవద్దని చెబుతాలే, నేను అరవద్దని చెబుతాలేరా, నేను చెబుతాలే. ఎందుకంత కోపం? అయ్యో బ్రౌనీ పిల్లని తెమ్మందామా? తెమ్మనేనా? తీసురానా? వద్దులే వద్దులే, నవ్వట్లేదులే. నవ్వను నవ్వను. సరే అక్కకి చెప్పు, బ్రౌనీ పిల్లని తీసురమ్మని చెప్పు. బ్రౌనీ పిల్లని తీసురమ్మను చెప్పు. లక్కీని పిలు పిలు పిలు, బ్రౌనీ పిల్లని తీసుకొని రాను, తీసురమ్మంటావా? లక్కీ బ్రౌనీ పిల్లని అంట తీసురా చెరికి. సరే ఇంగరా, ఇంక కొద్దిసేపు ఆగి తీసుకొచ్చిద్దంటలేదా. ఇంగరా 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 అమ్మా, గొడవ చేయబాకు, తీసుకొచ్చిద్దిలే, కొద్దిసేపు ఆగి తీసుకొచ్చిద్దిలే, సరేనా? ఇటు అదే మరి కొద్దిగా ఆగి తీసుకొచ్చిద్దంట, కొద్దిసేపు అయితే. అరే చెర్రీ, అసలు ఇంత గొడవ ఎవరైనా చేస్తారా చెప్పు? వద్దులే వద్దులే, అంత కోపం వద్దులే, కొద్దిసేపు పడుకో, పిల్లని తీసుకొచ్చిన తర్వాత.
సరేనా? నువ్వు అరే పడుకోమంటే మళ్ళీ వెళ్తావు. ఇట్రా చెర్రీ, ఇట్రా. పడుకోమని చెప్పేసి చెప్పానా? ఆంగా ఆంగా కాదు, పడుకోమన్నానా? ఎందుకే అంత కోపం? ఎందుకు వస్తుందమ్మా అంత కోపం నీకు? వద్దులే వద్దులే, కోపడబాకురా, కోపడబాకమ్మా. ఇట్రా ఇట్రా తల్లిరా తల్లిరా తల్లి, నేను పిల్లని తెప్పిస్తానుగా. ఇటు చూడు, ఇటు ఇటు చూడు, అది తెప్పిస్తానుగా నేను. నువ్వు కోపం తెచ్చుకోబాకు, సరేనా? ఆమె వచ్చిద్దిలే, దా తెప్పిస్తాను రా పిల్లని, నేను తెప్పిస్తాను రా. ఇట్రా చెరమా, చెరిపండు చెరిగాడు, ఇటురా అమ్మో, ఇటురా అమ్మో, బంగారు అమ్మో, చెరిపండు రమ్మ, చిన్ని తల్లి రమ్మ, ఇటు చూడమ్మా, ఇటు ఇటు. పడుకో పడుకో, కొద్దిసేపు పడుకో పడుకో, గొడవ చేయబాకు.